Welcome to APTODAY NEWS. Alluri జిల్లాలో టీడీపీ కార్యకర్తల్లో ఆందోళన. తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరికి ఎమ్మెల్యే సీటు ఇవ్వాలి. అల్లూరి జిల్లా చింతపల్లి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పూర్ణచంద్రరావు నేతృత్వంలో చింతపల్లి గిరిజన భవనంలో రౌండ్ టేబుల్ మీటింగ్ నిర్వహించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తులతో సతమతం కావడంతో కార్యకర్తలు ఆందోళన చెందుతూ ఎమ్మెల్యే సీటు గిడ్డి ఈశ్వరికి పార్టీ టికెట్ కేటాయిస్తే పార్టీ కార్యకర్తలందరూ ఇంటింట గ్రామ గ్రామాల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. జీకే వీధి తెలుగు యువత అధ్యక్షులు ముల్ల కోటేశ్వరరావు నాయకత్వంలో ఇదే మాటలో ఇదే బాటలో కార్యకర్తలు సిద్ధంగా ఉన్నామన్నారు. గతంలో ఈ పార్టీకి ఎదురు దెబ్బలు తగిలాయన్నారు. ఇప్పటికైనా నారా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి గిడ్డి ఈశ్వరికి ఎమ్మెల్యే సీటు కేటాయించాలని పలువురు కార్యకర్తలు ఎదురు చూస్తున్నారన్నారు. నారా చంద్రబాబు నాయుడికి ఈ ప్రాంత ప్రజలు మా నాయకురాలు అయిన గిడ్డి ఈశ్వరిని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గిఫ్ట్గా ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రేమాల ఆనందరావు, కుందూరు వెంకట్రావు, బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు భూషణం తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విభాగంలో అందరూ కూడా గౌరవిస్తూ, ప్రత్యేకంగా మన గిరిజన ప్రాంతంలో ఎక్కువ శాతం టీడీపీ వైపున ఉన్నటువంటి జనాలు ఈరోజు ఉన్నారు. అలాగే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీలలో ఆ రోజు నుండి ఇక్కడ కార్యకర్తలు ఉన్నప్పటికీ కూడా
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గిడ్డి ఈశ్వర్ గారి నాయకత్వం, గిడ్డి ఈశ్వర్ గారి నాయకత్వం, గిడ్డి ఈశ్వర్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గిడ్డి ఈశ్వర్ గారి నాయకత్వం, గిడ్డి ఈశ్వర్ గారి నాయకత్వం.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
లోకేష్ బాబు గారి నాయకత్వం.